vastu jeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు నిన్నటి వీడియోలో నేను ఈశాన్య ప్రాచి తిరిగి ఉన్నటువంటి ఇల్లు ఏ విధంగా ఉంటుంది, వాటికి మనము ద్వార నియమాలు ఏ విధంగా మనము పెట్టుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని పూర్తి వివరాలుగా నేను చెప్పడం జరిగింది. మీరు ఆ వీడియో చూసినట్లయితే మీకు ఇంకాస్త ఇన్ఫర్మేషను, ఇలా డిగ్రీలు తిరిగిన ఇళ్లకు ఏ విధంగా ద్వారాలు పెట్టుకోవాల్సి వస్తుంది అనే విషయము మీకు క్లారిటీగా అర్థం కావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మనము అందించబోయే వీడియో ఆగ్నేయ ప్రాచి తిరిగిన ఇళ్లకు ద్వార నియమాలు ఏ విధంగా ఉంటాయి, వాటికి మనము అనుగుణంగా పెట్టుకోకపోతే ఎలాంటి సమస్యలు వచ్చేదానికి ఆస్కారం ఉంది, ఎలాంటి తీవ్రమైన నష్టాలు ఆ కుటుంబాలు ఎదుర్కోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది అనే విషయాన్ని నేను మీకు విపులంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి బెల్ ఐకాన్ను నొక్కి నా నోటిఫికేషన్ వచ్చే విధంగా చూసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. చూడండి, చాలామందికి అంటే నేను ఇది విషయం చెప్పాలని చెప్తున్నాను. చాలామంది వాస్తు నిపుణులు ఏం చేస్తున్నారంటే పురాతన గ్రంథాల ప్రకారము అందులో ఉన్నది ఉన్నట్టు, అంటే మనం దిక్కులు ఇల్లు దిక్కులకు ఉందా లేదా అని చూసుకోకుండా ఆ ఫ్లాట్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఇల్లు నిర్మాణం చేసి వారు అనుకున్నది మాత్రమే తూర్పు, అనుకున్నది మాత్రమే ఉత్తరమని ఊరికి ఏదో గుడ్డిగా దిక్కులు అనుసరించి ద్వార నియమాలు చేయడం జరుగుతూ ఉంది. ఇది ఆధునిక శాస్త్రం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో పెద్ద తప్పు అవుతుంది. ఎందుకంటే ఒక వాస్తుశాస్త్రం పుట్టిందే దిక్కులను అనుసరించి, అటువంటి దిక్కులనే మనము అనుసరించకుండా ద్వార నియమాలు ఏవైనా సరే ఏర్పాటు చేసినట్లయితే అవి పూర్తి వాస్తు దోషాలను కలుగజేస్తాయి. ఖచ్చితంగా ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే చూడండి, మనము తూర్పు అనుకున్న దిశ అది ఈశాన్యంగానో లేదా ఆగ్నేయం వైపు గానో మన ఇల్లు చూసినట్లయితే, మనం ఈశాన్యం అనుకుని ద్వారం ఇచ్చినట్లయితే అది ఆగ్నేయంలో పడేదానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఉత్తర ఈశాన్యం అనుకొని మనం ద్వారం ఇచ్చినట్లయితే, ముఖ్యంగా ఈ ద్వార నియమాలు అనేవి మధ్య ద్వారాలు ఎవరైతే పెడుతున్నారో వాటి ఇళ్లలో ఎక్కువ ఇటువంటి సమస్యలు ఎదురు కావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు ఉత్తర మధ్య ద్వారం అని పెట్టిన ఇళ్లలో అది కనుక ఆగ్నేయ ప్రాచి తిరిగి ఉన్నట్లయితే లేదా ఈశాన్య ప్రాచి తిరిగి ఉన్నట్లయితే చూడండి, అది కాస్త ఉత్తర వాయువ్యంలో పడుతుంది. అదేవిధంగా తూర్పు మధ్యస్థానం అనుకొని పెట్టినటువంటి ద్వారము కాస్త ఆగ్నేయంలో పడేదానికి ఆస్కారం ఉంది. ఇదే విధంగా చూడండి, ఎంతో తీవ్రమైన నష్టాలు గురి కావడానికి ఇలా డిగ్రీలు తిరిగినటువంటి ఇళ్లకు కారణమవుతుంది. కాబట్టి ఒక ఇంటికి మనం వాస్తు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా కంపల్సరీగా పాటించవలసిన నియమము ఒక కంపాస్కు అనుగుణంగా మాత్రమే మనము ఇస్తే ఆ ఇల్లు అన్ని విధాలుగా కూడా బాగుండడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితమైన వాస్తు ఇవ్వగలిగిన వాస్తు నిపుణుడు ఎవరైనా సరే నేను ఒకటే చెప్తున్నాను, కంపాస్కు అనుగుణంగా మాత్రమే ఇవ్వండి. ఇవి దిక్కులను అనుసరించి చేసేటువంటి ప్రయత్నాలు కాబట్టి ఖచ్చితంగా దిక్కులను చూసుకొని మాత్రమే ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఉచ్చ నీచ స్థానాలు అనేవి మారిపోయినప్పుడు మనం పెట్టిన ద్వారాలు లేదా పెట్టినటువంటి సెప్టిక్ ట్యాంకులు కానీ సంపులు కానీ బోర్వెల్స్ కానీ నీచ స్థానాలలో పడినప్పుడు తీవ్రమైన నష్టాలు ఆ కుటుంబాలు ఎదుర్కొంటాయి. వాస్తు మీద నమ్మకమే కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏ వాస్తు నిపుణుడైనా సరే ఖచ్చితంగా ఇటువంటి సూత్రాలను మీరు కంపల్సరీ పాటించాలని నా మనవి. కాబట్టి ఇప్పుడు వీడియోలోకి చూడండి, ఒక ఇంటిని మనము ఈ విధంగా తీసుకుంటే ఈ ఇల్లు మామూలుగా అయితే శుద్ధ ప్రాచి అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనము సమభాగాలు చేసుకున్నట్లయితే శుద్ధ ప్రాచి ఉన్నటువంటి ఇల్లు అంటే మనం జనరల్గా రోజు చెప్పుకునే వీడియోలు అన్నీ కూడా శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి ఇళ్ళ గురించే చెప్పుకోవడం జరుగుతుంది. ఎవరు చెప్పినా కూడా శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి ఇళ్ళ నిర్మాణం గురించే ఎక్కువ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఈ విషయాలనన్నీ ఈ వీడియోలు ఎవరు చేయడం లేదు. ఖచ్చితంగా ఆగ్నేయ ప్రాచి కానీ ఈశాన్య ప్రాచి కానీ తిరిగినటువంటి ఇళ్ళ ద్వార నియమాలు కూడా చెబితే బాగుంటుంది అనే ఒక్క విషయాన్ని నేను బేసిక్ చేసుకొని ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. మీరు చూడండి, మామూలుగా శుద్ధ ప్రాచి అంటే నార్త్ 0 డిగ్రీ ఉంటుంది, ఈస్ట్ 90 డిగ్రీస్ ఉంటుంది. ఇది మనము ఈ విధంగా ఉన్నదాన్ని శుద్ధ ప్రాచి అంటాం. ఇప్పుడు ఆగ్నేయ ప్రాచికి అదే ఇల్లు కనుక ఉంటే ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని చెప్తున్నాను చూడండి. ఈ సమభాగాలను మరలా కూడా ఇలా మధ్యలోకి రెండు భాగాలు చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే మామూలుగా జనరల్గా ఇది ఉత్తరం అవుతుంది, ఇది తూర్పు అవుతుంది. ఆగ్నేయ ప్రాచిలో ఉన్నటువంటి ఇళ్లకు ఇది తూర్పు అనుకుంటే ఇది ఉత్తరం, పడమర, దక్షిణం. ఇది జనరల్గా ఉండేటువంటి స్థానాలు. అదే ఆగ్నేయ ప్రాచి ఉంటే ఏ విధంగా ఉంటుందంటే చూడండి, మనము ఆగ్నేయం అనుకున్నది చూడండి, తూర్పు కాస్త ఇక్కడికి వస్తుంది, ఇది తూర్పు అవుతుంది. ఈ భాగం కాస్త తూర్పు ఆగ్నేయం అవుతుంది. అదే ఈ భాగం కాస్త ఆగ్నేయం అవుతుంది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది 22.5 డిగ్రీ తిరిగినటువంటి ఆగ్నేయ ప్రాచి గురించి. అంటే 45 డిగ్రీలు తిరిగితే అది పూర్తిగా దిక్మూలం ఏర్పడినటువంటి స్థలంగా మనము పరిగణిస్తాం. అదే 22.5 డిగ్రీలు ఆగ్నేయం అంటే మీ ఇల్లు ఆగ్నేయం చూస్తే, ఇప్పుడు మీ ఇల్లు తూర్పును చూడడం లేదు, తూర్పు ఆగ్నేయం వరకు చూస్తూ ఉంది, అప్పుడు దీనిని మనము ఆగ్నేయ ప్రాచిగా పరిగణిస్తాం. చూడండి, ఇక్కడ వచ్చేసి దక్షిణ ఆగ్నేయం అవుతుంది, దక్షిణ ఆగ్నేయం. ఈ భాగం కాస్త దక్షిణం అవుతుంది, దక్షిణం అవుతుంది. ఈ భాగము దక్షిణ నైరుతి అవుతుంది, దక్షిణ నైరుతి. ఈ భాగము నైరుతి అవుతుంది. అదే ఈ భాగం చూడండి, పడమర నైరుతి అవుతుంది, పడమర నైరుతి. ఈ భాగం చూడండి, పడమర అవుతుంది, పడమర అవుతుంది. ఈ భాగము పడమర వాయువ్యం అవుతుంది, పడమర వాయువ్యం. ఈ భాగం చూడండి, వాయువ్యంగా మారుతుంది. ఈ భాగము ఉత్తర వాయువ్యం అవుతుంది. మీరు బాగా గమనించాల, నేను చెప్పేటువంటి 22.5 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచి తిరిగినటువంటి ఇంటి గురించి చెబుతూ ఉన్నాను. అదేవిధంగా చూడండి, ఇది ఉత్తరం అవుతుంది, ఉత్తరం అవుతుంది. ఈ భాగం కాస్త ఉత్తర ఈశాన్యం అవుతుంది, ఈశాన్యం. ఈ భాగము ఈశాన్యం అవుతుంది. ఈ భాగము తూర్పు ఈశాన్యం అవుతుంది, తూర్పు ఈశాన్యం అవుతుంది. ఇప్పుడు చూడండి, ఖచ్చితంగా మనము తూర్పు అనుకున్నది తూర్పు ఆగ్నేయమైంది, దక్షిణం అనుకున్నది దక్షిణ నైరుతిగా మారింది. పడమర అనుకున్నది పడమర వాయువ్యంగా మారింది. ఉత్తరం అనుకున్నది ఉత్తర ఈశాన్యంగా మారడం జరిగింది. ఈ విధంగా ఆగ్నేయ ప్రాచి 22.5 డిగ్రీలు తిరిగినటువంటి ఇల్లు అంటే చూడండి, ఈస్టు 100 నుంచి 12.5 డిగ్రీ ఖచ్చితంగా తిరిగింది అనుకున్నాం. మీ తూర్పు 112 డిగ్రీలు, 112 నుంచి 113 డిగ్రీల వరకు తిరిగితే ఇది ఆగ్నేయ ప్రాచి అవుతుంది. అదేవిధంగా ఈ నార్త్ కాస్త చూడండి, 22.5 డిగ్రీల నుంచి 22 నుంచి 23 డిగ్రీలు ఉంటే ఇది మనకు ఆగ్నేయ ప్రాచి అని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. మీరు గమనించండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 22.5 డిగ్రీలు తిరిగినటువంటి ఇల్లు ఆగ్నేయం వైపు అది ఆగ్నేయ ప్రాచి అవుతుంది. మీ ఇల్లు ఆగ్నేయాన్ని చూస్తున్నట్టు లెక్క. ఇప్పుడు మనము వీటికి ముందు ఉచ్చ స్థానాలు నీచ స్థానాలు ఏ విధంగా వచ్చాయనేది మనం గమనిస్తే మనం ద్వారాలు ఎక్కడ పెట్టుకోవాలా, సెప్టిక్ ట్యాంకులు ఎక్కడ తీసుకోవాలా, సంపు బోర్వెల్ ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది అనే విషయము మనకు పూర్తి క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీరు తూర్పు మధ్యస్థానం నుంచి ఇలా తూర్పు మధ్యస్థానం నుంచి ఇలా ఉత్తర ఈశాన్యం వరకు ఉంటే ఉత్తర మధ్యస్థానం వరకు ఈ విధంగా మొత్తం కూడా అంటే తూర్పు, తూర్పు ఈశాన్యము, ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, ఉత్తరము, ఈ విధంగా ఈ నాలుగు కలిసి మనకు పూర్తి ఈ విధంగా ఉచ్చస్థానంగా మారుతుంది. మీరు బాగా గమనించండి, ఇందులో ఎక్కువ అంటే ఉత్తరం వైపు మనకు ఉచ్చస్థానం పెరిగేదానికి ఆస్కారం ఉంది. మామూలుగా ఈశాన్య ప్రాచికైతే తూర్పు స్థానం ఎక్కువ ఉచ్చస్థానం పెరిగేదానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా చూడండి, మనకు దక్షిణ మధ్యస్థానం నుంచి ఆగ్నేయం వరకు ఇది ఉచ్చస్థానం అవుతుంది. అదేవిధంగా పడమర వైపు చూడండి, పడమర మధ్యస్థానం నుంచి ఈ విధంగా వాయువ్యం వరకు ఇది ఉచ్చస్థానం అవుతుంది. అదేవిధంగా మీరు చూడండి, ఉత్తర ఉచ్చస్థానం అయిపోయింది, తూర్పు ఉచ్చస్థానము అయిపోయింది, దక్షిణ ఉచ్చస్థానం అయిపోయింది, పడమర ఉచ్చస్థానం అయిపోయింది. ఈ విధాలుగా మనము చూసుకున్నట్లయితే ఈ భాగాలలో, ఈ ఉచ్చస్థానాలలో మాత్రమే మనము ద్వారాలు పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ దక్షిణ స్థానం చూడండి, అందుకే నేను చెప్పేది ఆగ్నేయం తిరిగిన ఇంటికైనా సరే మనము ఒకవేళ ఈ ఉచ్చ స్థానంలో తూర్పు అనుకొని మనం తూర్పు ఆగ్నేయంలో ఇలా టాయిలెట్ నిర్మాణం చేసి ఇక్కడ సెప్టిక్ ట్యాంకులు తీస్తే ఏమవుతుంది, మీకు అది ఉచ్చ స్థానంలో పడుతుంది, దానివల్ల నెగిటివ్ ఫలితాలు మీకు వస్తాయి. అదేవిధంగా చూడండి, ఇక్కడ దక్షిణ మధ్యస్థానం అనుకొని మనం ఇక్కడ కనుక ఒక మధ్య ద్వారం ఇచ్చినట్లయితే ఇది దక్షిణ నైరుతిలో మనకు పడడం జరుగుతూ ఉంది. అందుకే సాధ్యమైనంత వరకు మూల ద్వారాలు పెట్టుకోవడము చాలా ఉత్తమము. ఎప్పుడు మనం మధ్య ద్వారాలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉందంటే, ఇల్లు మనకు ఖచ్చితంగా నార్త్ 0 డిగ్రీ, తూర్పు 90 డిగ్రీ ఉన్నప్పుడు మాత్రమే మధ్య ద్వారాలు అనుకూలిస్తాయి. ఇలా దిక్కులు విదిక్కులు తిరిగి ఇళ్లకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మధ్య ద్వారాలు అనుకూలించవు. కాబట్టి మీరు చూడండి, ఇప్పుడు ఉచ్చస్థానాలు అయిపోయాయి. ఇప్పుడు నీచ స్థానాలను మనము తీసుకుందాం. ఇప్పుడు చూడండి, తూర్పు వైపు తూర్పు మధ్యస్థానం నుంచి ఇలా ఆగ్నేయం వరకు నీచ స్థానం అవుతుంది. ఉత్తరం వైపు ఉత్తర మధ్యస్థానం నుంచి ఇలా వాయువ్యం వరకు ఇది నీచ స్థానం అవుతుంది. అదేవిధంగా చూడండి, పడమర మధ్యస్థానం నుంచి ఇలా దక్షిణ మధ్యస్థానం వరకు ఈ విధంగా ఖచ్చితంగా ఇది మొత్తం కూడా నీచ స్థానమే. పడమర నైరుతి కానీ లేదా నైరుతి కానీ లేదా దక్షిణ నైరుతి కానీ ఇలా దక్షిణ మధ్యస్థానం వరకు కూడా, అంటే మనకు ఎక్కువ దక్షిణం వైపు నీచ స్థానము విపరీతంగా పెరిగిపోయింది. మనం చాలా జాగ్రత్తగా నియమాలు చేసుకోకపోతే తీవ్రమైనటువంటి ఇబ్బందులు, నైరుతి దోషం ఆ ఇంట్లో ఏర్పడేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇలా నీచ స్థానాలు పెరిగిన ఇళ్లలో అంత ఉత్తమంగా ఉండదు. ఖచ్చితంగా చూడండి, మన వాళ్ళు చాలామంది ఇలా నైరుతి భాగంలో మెట్లు ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. అదేవిధంగా మెట్లు ఏర్పాటు చేయడమే కాదు, టాయిలెట్ నిర్మాణాలు కూడా చేస్తూ ఉంటారు. టాయిలెట్ నిర్మాణాలు ఎట్టి పరిస్థితుల్లో నైరుతి భాగంలో చేయడమే నిషిద్ధము, చేయకండి ఎట్టి పరిస్థితుల్లో. నేను ఇది వరకు వీడియోలో కూడా చెప్పి ఉన్నాను, నైరుతి అనేది ప్రమాదకరమైనటువంటి స్థానము, నిరతి అనేటువంటి రాక్షసుడు పరిపాలించేటువంటి స్థానము. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి గోతులు కానీ లేదా టాయిలెట్ నిర్మాణాలు కానీ సెప్టిక్ ట్యాంకులు కానీ తీయడమే నిషిద్ధము. ఆ తప్పు మీరు చెయ్యకండి. ఇప్పుడు చూడండి, మనము ద్వార నియమాలు ఏ విధంగా వస్తాయంటే, ఉత్తరం వైపు కనుక మీరు మీ ఫ్లాట్ తిరిగి ఉన్నట్లయితే, ఉత్తరం రోడ్డు మీకు ఉన్నట్లయితే ఈ విధంగా మీరు చూడండి, ఉత్తర మధ్యస్థానం నుంచి ఇలా ఇటు సైడు ఈశాన్యం వరకు మీరు ఈ మధ్యలో ఇలా మధ్య ద్వారాలైనా సరే మీరు ఎక్కడైనా ఈ విధంగా ద్వారాలు నియమించుకోవచ్చు మీ వీలును బట్టి. ఈ విధంగా ఇది మొత్తం ఉచ్చస్థానమే కాబట్టి మీరు ఇలా ఈశాన్య భాగంలో మాత్రము రెండు భాగాలు వదిలిపెట్టి ఇటు సైడ్ ఎక్కడైనా సరే మీరు ద్వార నియమాలు చేసుకోవచ్చు. అదేవిధంగా తూర్పు వైపు ఉచ్చస్థానం ఉన్న వారికి ఇలా పెద్దగా ఉచ్చస్థానం దండిగా ఎక్కువ ఉండదు కాబట్టి మీరు ఏం చేయాలంటే ఒక స్థానము అంటే ఒక్క స్థానం, రెండు స్థానాలు కాదు, ఒక్క స్థానం మాత్రమే పంచా విడిచిపెట్టి మీరు ఇక్కడ కనుక ద్వార నియమం ఏర్పాటు చేసుకున్నట్లయితే బాగుంటుంది.
అదేవిధంగా చూడండి, మీకు దక్షిణం వైపు కూడా అంతే, పెద్దగా స్పేస్ ఉండదు, ఉచ్చస్థానం తగ్గిపోయి ఉంటుంది పూర్తిగా. ఇలా రెండు భాగాలు విడిచే బదులు ఒక్క భాగమే, అంటే మనం పెట్టుకునే కంత 9 ఇంచి మాత్రమే పెట్టుకొని ఇలా ద్వారం నియమం చేసుకున్నట్లయితే మీ ఇల్లు బ్రేషుగ్గా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది కరెక్ట్ స్థానం అవుతుంది. అదేవిధంగా చూడండి, మనం ఇక్కడ కూడా తూర్పు వైపు, మనం ఇది తూర్పు ఆగ్నేయం అనుకుంటాం, ఖచ్చితంగా కాదు. ఎట్టి పరిస్థితుల్లో అంటే మనకు ఇక్కడ వీలు ఉంది కాబట్టి ఈ వైపుకు రావాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇది కూడా ఉచ్చస్థానమే, ఇక్కడ కూడా మనం పెట్టుకున్నా కూడా ఇబ్బంది ఉండదు. ఇటు సైడ్ చూసుకుంటే మనము పడమర మధ్యస్థానం చూడండి, సెంటర్కు వచ్చింది. ఇంటి సెంటర్కు పడమర మధ్యస్థానము మనం మధ్య ద్వారాలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రాచికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే కరెక్ట్గా మనకు ఇంటి సెంటర్ కల్లా ఈ ఉచ్చస్థానం అంతా నీట్గా పెరగడం జరిగింది. పడమర మధ్య నుంచి పడమర వాయువ్యం వరకు ఈ ఉచ్చస్థానంలో మనము ద్వారాల నియమాలు ఎక్కడైనా సరే చేసుకోవచ్చు. కాబట్టి పడమర భాగము అంటే పడమర రోడ్డు ఉన్న వారికి ఎవరికైనా సరే ఆగ్నేయ ప్రాచి బాగా కలిసి వస్తుంది అని ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఉత్తరం వైపు రోడ్డు ఉన్న వారికి కూడా ఇలా ఆగ్నేయ ప్రాచి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. వీరి ఇళ్లకు తిరుగు ఉండదు. ఎప్పుడు తిరుగు ఉండదు అంటే ఇలా ఉత్తరం రోడ్డు ఉన్నా కూడా, ఇలా దక్షిణం రోడ్డు ఉన్నా కూడా ఇటువంటి ఇళ్లకు మాత్రమే ఆగ్నేయ ప్రాచి తిరిగినప్పుడు ఆ ఇల్లు అభివృద్ధి చెందుతాయి, ఎంతో ఉన్నతంగా ఎదుగుతాయని ఖచ్చితంగా గంట కొట్టి మనం చెప్పవచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఈ ఇంటికి మెట్ల నిర్మాణం ఏ విధంగా చేసుకోవాలనే విషయము చెబుతున్నాను చూడండి. ఇప్పుడు తూర్పు కనుక వారి రోడ్డు కనుక ఉన్నట్లయితే తూర్పు ఫేస్ ఉన్న ఇళ్లకు ఆగ్నేయ ప్రాచి తిరిగినప్పుడు వాళ్ళు ఇలా ఉత్తర వాయువ్యంలో మెట్ల నిర్మాణము చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇలా ఉత్తర వాయువ్యంలో చేసుకోవచ్చు. అదేవిధంగా ఉత్తరం ఫేస్ ఉన్నవారైతే కనుక ఇలా ఆగ్నేయంలో కనుక మనం మెట్ల నిర్మాణం చేసుకోవడానికి అనుకూలత ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఉత్తరం రోడ్డు ఉన్నా కూడా వాళ్ళు మెట్ల నిర్మాణము ఉత్తర వాయువ్యంలోనే చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా తూర్పు రోడ్డు ఉన్నా కూడా ఇలా ఆగ్నేయ ప్రాచికి తిరిగిన ఇళ్లకు మాత్రము ఇలా ఉత్తరం వైపే, అంటే రెండు పక్కల రోడ్డు ఉన్న వారికి ఎవరికైనా సరే ఉత్తర వాయువ్యంలోనే ఆగ్నేయ ప్రాచి ఉన్న ఇళ్లకు ఏర్పాటు చేసుకోవడానికి అనుకూలత ఎక్కువగా ఉంటుంది.
కాబట్టి చూడండి, అదేవిధంగా ఇందులో మనము బోరు కానీ సెప్టిక్ ట్యాంకులు కానీ ఏ విధంగా తీసుకోవాలనే విషయాన్ని చెప్పడం జరుగుతూ ఉంది. మనము ఇలా మనకు ఉత్తర వాయువ్యంలో ఈ విధంగా సెప్టిక్ ఒక టాయిలెట్ నిర్మాణము చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా చూడండి, ఖచ్చితంగా ఒక రెండు భాగాలు అంటే ఉత్తర వాయువ్యంలో రెండు భాగాలు వదిలిపెట్టి మనము ఇటు సైడు సెప్టిక్ ట్యాంక్ తీసుకోవచ్చు. అంటే సాధ్యమైనంత వరకు ఇలా ఉత్తర మధ్యస్థానం వరకు, ఇలా ఉత్తర మధ్యస్థానం వరకు మాత్రమే ఇలా సెప్టిక్ ట్యాంకులు తీసుకోనికి అనువుగా ఉంటుంది. అదే పడమర వైపు రోడ్డు ఉన్న వారికి ఎప్పటికైనా చూడండి, ఇటు సైడు మనము సెప్టిక్ ట్యాంకులు తీసుకోవచ్చు. అంటే ఇది మనం చూడడానికి మనకు పడమర వాయువ్యమే అనిపించచ్చు, ఇది ఉచ్చస్థానం మాదిరే మనం చూడడానికి ఉంటుంది. కంపాస్కు అనుగుణంగా మనం చూసినప్పుడు ఇది నీచ స్థానం కాబట్టి ఇక్కడ మనము సెప్టిక్ ట్యాంకులు తీసుకోవచ్చు. అదేవిధంగా చూడండి, మనము తూర్పు ఆగ్నేయంలో కనుక ఇలా టాయిలెట్ నిర్మాణము ఎట్టి పరిస్థితుల్లో ఆగ్నేయ ప్రాచి తిరిగిన ఇళ్లలో చేయవద్దు, ఇది ఉచ్చస్థానం అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ సెప్టిక్ ట్యాంకులు అనేవి, టాయిలెట్ నిర్మాణాలు అనేవి నిషిద్ధం. అదేవిధంగా మీరు చూడండి, ఇలా దక్షిణం వైపు కనుక ఇల్లు ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ సెప్టిక్ ట్యాంకులు నేను ఇదివరకు ఫస్టే చెప్పాను, నైరుతి భాగంలో సెప్టిక్ ట్యాంకులు ఎట్టి పరిస్థితుల్లో అనుకూలత ఉండదు. కాబట్టి ఇలా మనకు ఈ భాగంలో తూర్పు వైపు ఇల్లు ఉన్నవారు ఇలా ఈశాన్యం పెట్టుకున్నప్పుడు తూర్పు మధ్యస్థానం నుంచి ఇలా ఆగ్నేయం వరకు ఇదంతా నీచస్థానం అవుతుంది. కాబట్టి ఇక్కడ ఎక్కడైనా సరే మనము సెప్టిక్ ట్యాంకులు తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. వారికి ఆగ్నేయం మాత్రమే విడిచిపెట్టి, అంటే మనం దాదాపు ఒక 3-4 భాగాలు వదిలిపెట్టి మనం సెప్టిక్ ట్యాంకులు తీసుకోవాల్సి ఉంటుంది తూర్పు వైపు ఇల్లు ఉంటే. ఉత్తరం వైపు ఇల్లు ఉంటే ఒక 2 స్థానాలు కాదు, ఒక్క స్థానం విడిచిపెట్టి మాత్రమే మనము సెప్టిక్ ట్యాంకులు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నీచ స్థానం పెద్దగా ఉండదు కాబట్టి. పడమర వైపు ఇల్లు ఉంటే ఎట్టి పరిస్థితుల్లో చూడండి మీరు సెప్టిక్ ట్యాంకులు అనేవి ఇక్కడ వాయువ్యం, పడమర వాయువ్యంలో, అంటే పడమర వాయువ్యం కాదు, ఇది ఉత్తర వాయువ్యం అవుతుంది. ఇక్కడ మనము తీసుకోనికి అనుకూలంగా ఈ విధంగా అనుకూలంగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మనకు వచ్చేసరికి సంపులు, బోర్వెల్స్. ఎప్పుడైనా సరే మీరు గమనించండి, ఒక సంపు కానీ ఒక బోర్వెల్ కానీ ఈశాన్యం వైపు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. మీ ఇంటిని హద్దుగా చేసుకుంటే చూడండి, ఇలా ఈశాన్యాన్ని మన మూలపోటు రాకుండా ఇక్కడ నుంచి అంటే ఉత్తరం వైపు ఇల్లు ఉంటే ఇలా ఉత్తర మధ్యస్థానం నుంచి మన ద్వారాలకు ఎదురుగా ఎప్పుడూ కూడా ఎలాంటి గుంతలు, ఎలాంటి సెప్టిక్ ట్యాంకులు, బోర్వెల్స్ కానీ ఎటువంటివి కూడా అడ్డము ఉండకూడదు. అవి మన ద్వారం, మన నడక అనేది గుంతలో పడినట్టు అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన నడకలు గుంతలో లేకుండా ఎట్టి పరిస్థితుల్లో ఇలా గుంతలు ఎట్టి పరిస్థితుల్లో నడకకు ఆపోజిట్ తీసుకోవద్దు.
ఇలా ఉత్తర మధ్యస్థానం నుంచి ఈ భాగంలో మీరు ఎక్కడైనా సరే మీరు ఇలా బోర్వెల్ కానీ, బోర్వెల్ అనేది ఎప్పుడు కూడా ఈశాన్యం వైపే, అంటే ఇక్కడ నుంచి ఇలా ఉత్తర ఈశాన్యం నుంచి ఈ భాగంలో మనము బోర్వెల్ కానీ తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఇలా తూర్పు ఈశాన్యంలో కూడా ఇక్కడ మనం ఎక్కడైనా సరే బోర్వెల్ కానీ, లేదంటే అంటే మనకు పడకపోతే పూర్తి ఈశాన్యం, తూర్పు ఈశాన్యం మనం ఎక్కువ చూస్తాము, అదే పనిగా ఈశాన్యం కూడా ఎక్కువ చూస్తాం. అక్కడ పడని పరిస్థితుల్లో తూర్పు మధ్యస్థానం నుంచి ఇలా ఉత్తర మధ్యస్థానం వరకు ఎక్కడైనా సరే మీరు సంపు కానీ బోర్వెల్ కానీ తీసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ద్వారానికి ఎదురుగా గుంతలు ఉండవద్దు. మీరు ఎటు సైడు ద్వారం ఉన్నా గుంతలు ఉండవద్దు. ఇలా మూలపోటు రాకుండా మీరు ఇలా గుంతలు మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో పిల్లర్లకు ఆపోజిట్ కూడా మీరు ఇలాంటి నిర్మాణాలు కానీ ఇలాంటి గుంతలు కానీ చేపట్టవద్దని తెలియజేస్తున్నాను. ఈ విధంగా మనము బోర్వెల్ కానీ లేదా సంపులు కానీ నియమించుకున్నట్లయితే మీరు మంచి ఇల్లు, ఆ ఇల్లు పాజిటివ్లో ఉంటుంది, పాజిటివ్ శక్తి ఆ ఇంటికి ఖచ్చితంగా పెరుగుతుంది. మీరు ఆధునిక శాస్త్ర ప్రకారము కనుక ఇల్లు కట్టుకున్నట్లయితే, ఆధునిక వాస్తులో ఆ పద్ధతులు అనుసరించి మీరు ఖచ్చితంగా ఇల్లు కట్టుకున్నట్లయితే ఈ విధంగా మనము నియమించుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా గుడ్డిగా ఏదో దిక్కులను చూసి ద్వారాలు నియమించడం కాదు, ఖచ్చితంగా ఒక కంపాస్కు అనుగుణంగా మాత్రమే మనము నియమించుకున్నట్లయితే ఈ ఇల్లు అన్ని విధాలుగా ఉన్నత స్థాయికి చేరేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందని తెలియజేసుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తూ, ఈ వీడియో నచ్చితే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గంట బెల్ ఐకాన్ నొక్కి ఖచ్చితంగా నా నోటిఫికేషన్ వచ్చే విధంగా చూసుకోండి. అదేవిధంగా ఒక చిన్న విన్నపము, నా వాస్తు విజిటింగ్ ఎవరికైనా సరే అవసరమైతే నా ఈ క్రింది వాట్సాప్ నెంబర్కు సంప్రదించండి. మీ ఇండ్ల ప్లానింగులకు మార్పులు చేర్పులు ఏవైనా అవసరం వచ్చినా సరే ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా నన్ను సంప్రదించవచ్చు. వీలు చూసుకొని నేను చూసే ప్రయత్నం చేస్తాను, వచ్చే ప్రయత్నం చేస్తాను. స్వామి వెంకటేష్ వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.